హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీ అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. ఈరోజు నేను బ్లౌజ్ పీసుతో కలశం అలంకరణ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. బ్లౌజ్ పీస్తో ఈజీగా మనం ఇంట్లోనే అమ్మవారిని తయారు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీనికి కావలసినవి మనం ఏ జాకెట్ పీస్ అయినా తీసుకోవచ్చు. ఒక్క నలుపు తప్పితే మనం ఏ జాకెట్ ఏ బ్లౌజ్ పీస్ అయినా మనం తీసుకోవచ్చు అనమాట. పట్టుదైనా ప్లెయిన్దైనా అది మన చాయిస్ అనమాట. మనం బ్లౌజ్ పీసు తీసుకున్నాం కదా, విరజాజి పువ్వులు, రోజెస్ అనమాట. మనం ఏ పువ్వులైనా తీసుకోవచ్చు. మనం అలంకరణకి జ్యువెలరీ ఒకటి ఇలాంటి దబ్బనం లాంటిది తీసుకోవాలి. ముత్యాలది గొలుసు అనమాట. మనం ఏ గొలుసు అయినా తీసుకోవచ్చు. అమ్మవారి కొబ్బరికాయ, నాది ఆల్రెడీ వీడియో ఉందండి. కలసం డెకరేషన్, కోకోనట్ డెకరేషన్ ఆల్రెడీ కొబ్బరికాయ ఉందండి. ఇలా డెకరేట్ చేసి పెట్టుకున్నాను. సేఫ్టీ పిన్స్ అనమాట. ఒక మూడు సేఫ్టీ పిన్స్ తీసుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ పీస్తో అలంకరణ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మనం ఇప్పుడు బ్లౌజ్ పీసు మనం ఇలా మడత పెట్టుకోవాలి. బ్లౌజ్ పీస్ తీసుకున్నాం కదా, బ్లౌజ్ పీస్ని రెండు సమభాగాలుగా చేసుకోవాలి. ఇలాగా బ్లౌజ్ పీస్ని అంతటిని మనం ఇలాగా ఇలాగా మొత్తం ఎడల్పుగా పెట్టుకోవాలి. మనం ఇలా మడత పెట్టుకున్నాం కదా, బ్లౌజ్ పీస్ని రెండు భాగాలుగా ఇలా మడత పెట్టుకోవాలి. మనం ఇలాగ కుచ్చిళ్ళు లాగా మడత పెట్టుకోవాలన్నమాట. చూపిస్తాను చూడండి. మనం కుచ్చిళ్ళు లాగా ఇలాగ మడత పెట్టుకోవాలి. దీన్ని ఇలా పెట్టుకోవాలి. మళ్ళీ దీన్ని కింద నుంచి మళ్ళీ పైకి పెట్టుకోవాలి. మడతలు ఇలా పెట్టుకున్నామా, మళ్ళీ దీన్ని మనం మనం చాప చుట్టినట్టుగా ఇలాగ మడతలు మడతలు పెట్టుకోవాలన్నమాట. దీన్ని ఇంకొకసారి ఇలాగ మడత పెట్టుకోవాలి. ఇలాగా దీన్ని మళ్ళీ ఇంకొకసారి ఇలా పెట్టుకోవాలి. దీన్ని కిందకు వచ్చేటట్టు ఇలాగా మడత పెట్టుకోవాలన్నమాట. మొత్తం ఇలాగ కుచ్చులని ఇలాగ మూడు భాగాలుగా మనం ఇలాగా అన్ని భాగాలు సమంగా ఉండేటట్టు మనం చూసుకోవాలన్నమాట. చూసారా, ఇలాగా సమంగా ఉండేటట్టు మనం ఇలాగా కుచ్చుళ్ళన్నీ సమంగా ఉండి సమంగా చేసుకొని మనం సేఫ్టీ పిన్ పెట్టుకోవాలి. ఇక్కడ ఇలాగా ఉంది కదా, దీన్ని మనం ముందుగానే సేఫ్టీ పిన్ రెడీ చేసి పెట్టుకోవాలి. తీసుకొని ఇలాగా సేఫ్టీ పిన్ పెట్టుకోవాలి.
మనం కుచ్చంతా ఇలా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఎంత కుచ్చుళ్ళు ఉంటే మనకు అంత బాగా కనపడుతుంది అనమాట. ఇలాగంతా మనం ఇలాగా కుచ్చుళ్ళలాగా చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం మనం ఇలా పైన కూడా మనం ఈ పైన ఉంది కదా, ఈ పైన కూడా మనం ఒక సేఫ్టీ పిన్ పెట్టుకోవాలి. ఒక సేఫ్టీ పిన్ పెడుతున్నాను, పైన కూడా ఊడిపోకుండా ఉంటుందన్నమాట. మనకి కొంచెం పిన్నిసులు గట్టిగా ఉంటాయి, జాగ్రత్త పెట్టుకోవాలి. ఇలాగా ఈ పైన కూడా పెట్టాను. ఇప్పుడు కలసం పెట్టుకుందాం. ఇప్పుడు ప్లేట్ పెట్టాను. ప్లేట్ పెట్టేసి ఇలాగా కల మనం చెంబు పెట్టుకున్నాము. చెంబు పెట్టుకుని మనకి కుచ్చుళ్ళు వచ్చేటట్టు ఇప్పుడు మనం ఇలా పిన్నిస్ పెట్టుకున్నాం కదా, పిన్ని పెట్టేసుకున్నాం. ఇప్పుడు దీని మీద మనం కొబ్బరికాయ పెట్టుకోవాలి. మనం ఇలా కొబ్బరికాయ పెట్టుకున్నాము. దీని మీద కలసం మీద పెట్టుకొని అమ్మవారికి నగలు వేసుకోవాలి. ఇప్పుడు జ్యువెలరీ పెట్టాను. ఇలా పెట్టుకోవాలి. తరువాత ఇలాంటి పూస లాంటిది ఒకటి తీసుకొని దబ్బనం ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత పువ్వుల్ని ఇలా పెట్టుకోవాలి. పువ్వుల్ని ఇలా డెకరేట్ చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత మనకి ఇలా రోజెస్ పెట్టుకోవాలి. మనకి ఎన్ని పువ్వులు కావాలంటే అన్ని పువ్వులు చూసుకుని రోజెస్ పెట్టుకోవాలి. ఆ ఊస అనేది పువ్వులు నిలబడటం కోసం కొబ్బరికాయకి మనం అలా గుచ్చుతామన్నమాట. ఇలాగ పెట్టుకోవాలి. మనకి ఎన్ని ఫ్లవర్స్ కావాలంటే అన్ని ఫ్లవర్స్ మ్యాచింగ్. చూసారా కలసం డెకరేషన్ ఎంత సింపుల్గా ఎంత ఈజీగా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మనం చూసుకొని పడిపోతూ ఉంటాయి, చూసుకొని పెట్టుకోవాలి పువ్వులు. చూసారా ఫ్రెండ్స్, కలసం డెకరేషన్ రెడీ అయిపోయింది. ఈ కలసం డెకరేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.